హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి మన అమ్మమ్మలు నానమ్మలు నూరే విధంగా రోట్లో నూరిన gongura pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. gongura pachadi వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక మీడియం సైజ్ కట్టను తీసుకొని gongura ఒలిచేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని ఒక గిన్నె తీసుకొని అందులోకి పెట్టేసుకోండి. ఇలా మొత్తం gongura పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న టమాటాలు అయితే 2, పెద్ద టమాటాలు అయితే 1 సరిపోతుంది. వీటిని ఇలా మధ్యలో కట్ చేసేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే పొంగిపోతుంది అనమాట. ఈ gongura ఉడకడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి, 4-5 నిమిషాల్లో ఉడికిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనకి టమాటాలు మగ్గిపోయినాయి, gongura కూడా ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని gongura చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈ gongura నూరుకోవడానికి మన ఇంట్లో రోడ్లు లేదనుకోండి, ఇలా మనం మసాలా నూరుకోవడానికి చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదా, ఇందులో కూడా నూరేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వేసుకుంటూ నూరుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న రోట్లో 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అందులోకి ఒక స్పూనున్నర వరకు కళ్ళు ఉప్పును వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకుంటే పచ్చిమిర్చి తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే చిన్న అల్లం ముక్కను వేసుకోండి. అల్లం ముక్క వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా అల్లం కూడా కచ్చాపచ్చాగా ఇలా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మీకు పొట్టుతో వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక పొట్టు తీసేసైనా వేసేసుకోండి. నేనైతే పొట్టుతోనే వేసేసుకున్నాను. ఇలా వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న గోంగూరలో నుంచి ఇలా ముందుగా టమాటాల వరకు వేసేసుకొని దంచుకోండి. టమాటాల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇలా చిన్నగా దంచుకోండి. ఈ టమాటాలు కూడా మెరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గోంగూరని వేసుకుందాము. మనకి gongura ఉడికేటప్పుడు వాటర్ ఏమన్నా మిగిలిపోతే కనుక వాటర్ అంతా వంపేసుకొని గోంగూరను మాత్రమే వేసేసుకోండి. ఇలా gongura వేసుకున్న తర్వాత దంచకుండా ఇలా రౌండ్గా గరగర తిప్పేసామంటే gongura తొందరగా మెరిగిపోతుంది. మెరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల gongura pachadi టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇలా కొత్తిమీర వేసుకుని దంచుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని మధ్యలోకి రెండు భాగాలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక భాగాన్ని పెట్టేసుకొని దంచుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక భాగాన్ని కూడా పెట్టేసుకొని దంచేసుకోండి. ఉల్లిపాయలో ఉన్న నీరంతా పచ్చడిలోకి దిగి టేస్ట్ చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కచ్చపచ్చగా నూరుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మీకు ఉప్పు, కారము, టేస్ట్ అంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇలా గోంగూర పచ్చడిని తీసి ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఇలా వేసేసుకోండి. మొత్తం పచ్చడంతా తోడేసుకున్న తర్వాత పచ్చడికి పోపు పెట్టేసుకుందాము. ఈ గోంగూర పచ్చడిని మిక్సీలో వేసుకున్నా కూడా బాగుంటుంది, కాకపోతే రోట్లో నూరుకున్నంత టేస్టీగా రాదండి. ఇప్పుడైతే పోపు కోసం చిన్న కళాయిని పెట్టేసుకొని అందులోకి 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకున్న తర్వాత అవి వేగిపోయాక 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసుకొని, లేదంటే కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. నేను వీడియో హడావుడిలో కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఇలా దంచుకున్న గోంగూరని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక్క నిమిషం పాటు నూనెలో అలా ఉడికించుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా gongura pachadi రెడీ అయిపోతుంది. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.